హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారు ఈరోజు ప్రణాళికలు వేసుకుంటారు. పెట్టుబడులకు తరుణం కాదు. ముఖ్యులతో సంప్రదింపులు జరుపుతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. స్థిమితంగా పనులు పూర్తి చేస్తారు. ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం సత్ఫలితాలను ఇస్తుంది. కొత్త పరిచయాలు బలపడతాయి. వివాహయత్నం ఫలిస్తుంది. మీ ఇష్టాయిష్టాలను స్పష్టంగా తెలియజేయండి. వివాదాలు పరిష్కార దశగా సాగుతాయి. శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. యత్నాలు కొనసాగించండి. అవకాశాలు కలిసి వస్తాయి. రావలసిన ధనం అందుతుంది. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. మీ ఇబ్బందులను సున్నితంగా తెలియజేయండి. పిల్లల భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ముఖ్యమైన పనులు వాయిదా వేయవద్దు. కీలక అంశాల్లో పెద్దల సలహా తీసుకోండి. పత్రాలు, విలువైన వస్తువులు జాగ్రత్త. గ్రహ సంచారం బాగుంటుంది. కార్యసాధనకు నిర్విరామంగా శ్రమిస్తారు. మీ కష్టం ఫలిస్తుంది. ధనలాభం, వాహన సౌఖ్యం పొందుతారు. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. సంప్రదింపులు ఫలిస్తాయి. మీ ప్రతిపాదనలను స్పందన లభిస్తుంది. మంగళవారం నాడు చెల్లింపులో జాగ్రత్త. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగవద్దు. పిల్లల చదువుపై దృష్టి పెడతారు. ఆత్మీయులను కలుసుకుంటారు. కార్యసాధనకు నిర్విరామంగా శ్రమిస్తారు. మీ కష్టం ఫలిస్తుంది. ధనలాభం, వాహన సౌఖ్యం పొందుతారు. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. సంప్రదింపులు ఫలిస్తాయి. మీ ప్రతిపాదనలను స్పందన లభిస్తుంది. మంగళవారం నాడు చెల్లింపులో జాగ్రత్త. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగవద్దు. పిల్లల చదువులపై దృష్టి పెడతారు. ఆత్మీయులను కలుసుకుంటారు. లావాదేవీలతో తీరిక ఉండదు. శ్రమాధిక్యత, విశ్రాంతి లోపం. ప్రతి విషయంలోనూ అప్రమత్తంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టం కలిగిస్తాయి. ఏకపక్షంగా వ్యవహరించవద్దు. బుధవారం నాడు పనులు ఒక పట్టాన సాగవు. చిన్న విషయానికి చికాకులు పడతారు. స్థిమితంగా ఉండడానికి యత్నించండి. సన్నిహితుల వ్యాఖ్యలు మీపై ప్రభావం చూపుతాయి. ధైర్యంగా యత్నాలు సాగిస్తారు. పరిస్థితులు చక్కబడతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. రుణ సమస్యలు తొలగుతాయి. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. సభ్యత్వాలు స్వీకరిస్తారు. శనివారం నాడు పనులు హడావిడిగా సాగుతాయి. ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. ఒక సమాచారం ఉత్సాహపరుస్తుంది. మధ్యవర్తులు, కన్సల్టెన్సీలను ఆశ్రయించవద్దు. సంతోషకరమైన వార్త వింటారు. మీ కష్టం ఫలిస్తుంది. కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. విలాసాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. పనులు స్వయంగా చూసుకోండి. పిల్లల భవిష్యత్తుపై దృష్టి సారిస్తారు. వివాహయత్నం ఫలిస్తుంది. మీ సిఫార్సుతో ఒకరికి లబ్ధి కలుగుతుంది. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి.
ఈ వారం అన్ని విధాల అనుకూలం. వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారు. మీ నమ్మకం వమ్ము కాదు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. సన్నిహితులతో సంభాషిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సభ్యత్వాల కోసం యత్నాలు సాగిస్తారు. వ్యతిరేకులు మీ ఆలోచనలను నీరుగార్చేందుకు యత్నిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. సంప్రదింపులు కొలిక్కి వస్తాయి. అనుభవజ్ఞుల సలహా పాటిస్తారు. రావలసిన ధనం అందుతుంది. ఖర్చులు విపరీతం. కీలక పత్రాలు అందుకుంటారు. ఆహ్వానం అందుకుంటారు. ఆది సోమవారాల్లో ముఖ్యుల కలయిక వీలుపడదు. ఆలోచనల్లో మార్పు వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగుతారు. పనులు వేగవంతం అవుతాయి. అవకాశాలను చేజిక్కించుకుంటారు. గృహోపకరణాలు మరమ్మతుకు గురవుతాయి. కార్యసాధనకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ప్రణాళికలు వేసుకుంటారు. పనులు వేగవంతం అవుతాయి. ఆత్మీయులతో సంభాషిస్తారు. బుధవారం నాడు నగదు, పత్రాలు జాగ్రత్త. ఇతరులను మీ విషయాలకు దూరంగా ఉంచండి. తప్పుదారి పట్టించేందుకు యత్నిస్తారు. ప్రలోభాలకు లొంగవద్దు. ఆటుపోట్లను సమర్థంగా ఎదుర్కొంటారు. వ్యవహారానుకూలత ఉంది. మీ ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. గృహ మరమ్మతులు చేపడతారు. సోదరుల నుంచి అభ్యంతరాలు ఎదురవుతాయి. ఖర్చులు అదుపులో ఉండవు. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుంది. సన్నిహితులతో సంభాషిస్తారు. పనులు సానుకూలమవుతాయి. ధైర్యంగా యత్నాలు సాగుతాయి. ఆశావహ దృక్పథంతో యత్నాలు సాగించండి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఆపత్ సమయంలో ఆత్మీయులు ఆదుకుంటారు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. ఖర్చులు విపరీతం. సోమవారం నాడు అందరితోనూ మితంగా సంభాషించండి. మీ వ్యాఖ్యలు కొందరు వక్రీకరిస్తారు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. నోటీసులు అందుకుంటారు. యోగా, ధార్మికతల పట్ల ఆసక్తి కలుగుతుంది. ఈ రాశివారు లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగి మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారంలో సొంత నిర్ణయాలు వికటిస్తాయి. కీలక విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్త. సమయాన్ని వృధా చేయకండి. నవగ్రహ ఆరాధన శుభప్రదం. ప్రారంభించబోయే పనులలో ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగండి. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. శుభ ఫలితాలు ఉన్నాయి. సౌభాగ్య సిద్ధి ఉంది. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనుకున్న పనులను అనుకున్నట్టుగా పూర్తి చేసి అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు దక్కుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. ఒక వ్యవహారంలో తోటివారి సహాయం అందుతుంది. ఇంటి వ్యవహారాల విషయమై కాస్త జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
శుభ ఫలితాలు ఉన్నాయి. స్పష్టమైన ఆలోచనలతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రారంభించిన పనిలో విజయం వరిస్తుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఒక ముఖ్య వ్యవహారంలో తోటివారి సాయం అందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆచితూచి ముందుకు సాగాలి. మంచి మనస్సుతో చేసే పనులు త్వరగా నెరవేరుతాయి. ఒక సంఘటన మీ మానసిక శక్తిని పెంచుతుంది. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యమైన కార్యక్రమాల విషయమై ఆలస్యం జరిగే సూచనలు ఉన్నాయి. కొన్ని వ్యవహారాలలో మీ శ్రమకు తగిన గుర్తింపు దక్కడానికి బాగా కష్టపడాల్సి వస్తుంది. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. మీ అభివృద్ధికి సంబంధించిన వార్త వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని మరువద్దు. దృఢమైన మనసుతో ముందుకు సాగండి. ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుప్రీతి ఉంది. భోజన సౌఖ్యం కలదు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. ఇష్ట దైవ ధ్యానం శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.